Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియాదయ జనమ, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక మాట చదువుకొని మనము క్లుప్తంగా దైవధ్యానం చేసి ప్రార్థన చేద్దాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యోహాను శుభవార్త 14 అధ్యాయము 6వ వచనంలో యేసు ప్రభు వారు చెప్పిన మాటను మనం ధ్యానం చేద్దాం. 6వ వచనం, యేసు నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు. Yesukreesthu ప్రభువారు చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, నేను మార్గము, సత్యము, జీవము. ఎక్కడికి అంటే పరలోకానికి. పరలోకానికి మార్గమై ఉన్నటువంటి దేవుడు, పరలోకానికి మార్గము ఆ తండ్రి అయిన దేవుడు, విశ్వసృష్టికర్త బ్రహ్మ ఉండే స్థలము. ఆ స్థలంలోనికి మార్గం ఎవరు అంటే Yesukreesthu ప్రభు అని లేఖనము స్పష్టంగా మనకు తెలియచేస్తుంది. అందుకే మన పురాణ కర్తలు కూడా పురాణాల్లో రాశారు. ఏమని రాశారు అంటే, ఇష్టమూర్తి ఉండేది వైకుంఠము, శివుడు లయకర్త, శివుడు ఉండేదేమో కైలాసము, బ్రహ్మదేవుడు ఉండేదేమో సత్యలోకము. ఈ మూడు విషయాలు పురాణాల్లో రాయబడ్డాయి. కాబట్టి ఈ విషయాలను మనము జాగ్రత్తగా గమనిస్తే బ్రహ్మదేవుని యొక్క సారాంశము, పరలోకం యొక్క సారాంశము మరి పురాణకర్తలు కూడా తెలియచేస్తున్నట్లు మనము గమనించగలము. దైవ జనాంగమ, పురాణాల్లో ఇష్టమూర్తి ఉండే లోకము వైకుంఠము, లయకర్త అయినటువంటి శివుడు ఉండేది కైలాసము. అయితే బ్రహ్మదేవుడు ఉండే లోకం మాత్రం, ఆ లోకం పేరు సత్యలోకము. ఈ సత్యలోకంలో ఎవరుంటారు అంటే, ఈ సత్యలోకంలో మరి బ్రహ్మదేవుడు ఉంటాడు. కాబట్టి పురాణకర్తలు లేదంటే మహర్షులు మనకు తెలియచేస్తున్నటువంటి సత్యం ఇది. ఈ సత్యాన్ని అందరూ గ్రహించాలి, మానవులు అనబడిన వారందరూ గ్రహించాలి, అర్థం చేసుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ, అసలు పరలోకం అంటే వైకుంఠమా, పరలోకం అంటే కైలాసమా, కాదు కాదు, పరలోకము అంటే సత్యలోకము. ఎందుకంటే సత్యలోకంలో ఉండేది బ్రహ్మదేవుడు. ఈ వైకుంఠంలో ఉండే ఆ వైకుంఠ లోకం వేరు, లేదంటే కైలాస లోకం వేరు. ఇప్పుడు అనేక మంది చనిపోతారు. చనిపోతే అందరూ పరలోకానికి రారు, అందరూ పరలోకానికి రారు. కొంతమంది వైకుంఠంలో ఉంటారు, లేదంటే కొంతమంది పాతాళంలో ఉంటారు. ఇలాగా ఆ లోకాలకు వేరు వేరు పేర్లు ఉండొచ్చు, కానీ పరలోకం అనే దాని పేరు మాత్రం సత్యలోకం. ఎందుకంటే ఆ సత్యలోకంలో ఎవరున్నారు? బ్రహ్మదేవుడు ఉన్నాడు. బ్రహ్మదేవుడు అంటే సృష్టికర్త అని అర్థం. బ్రహ్మదేవుడు అంటే సృష్టికర్త. బ్రహ్మ ఒక్కడే, పరబ్రహ్మ ఒక్కడే అని మనకు తెలుసు బాగా అందరికీ. ఈ పరబ్రహ్మ ఉండేది ఎక్కడుంటాడు అంటే ఈయన ఉండేది సత్యలోకము. ఏమండి, బ్రహ్మదేవుడు అంటే సృష్టికర్త. ఈ సృష్టికర్త ఉండేది ఎక్కడంటే సత్యలోకము. కాబట్టి ఈ సత్యలోకములో చేరగోరేవారు, ఈ సృష్టికర్తను చేరగోరేవారు అందరూ సత్యము కోసము అన్వేషణ చేయాలి. ఏమండి, సత్యాన్ని చెప్పడానికి ముందుకెళ్ళాలి. మనము సత్యాన్ని వెతకాలి, సత్యాన్ని నమ్మాలి. సత్యలోకములో మనము సత్యలోకము కోసమే మన హృదయాన్ని ప్రతిష్ఠించుకోవాలి. సర్వసత్యము చాలామంది ఒప్పుకోరు. ఏదైతే ముందులేండి, వీళ్ళందరూ మనుషులు కాదా, ఇదంతా బోధ కాదా, ఈ బోధ అందరూ వేస్ట్ అంటారా అని ప్రశ్నించేవాళ్ళు క్రైస్తవ సమాజము, క్రైస్తవ సేవకులు, ఇంకా కొంతమంది ఇవన్నీ ఎవడు చూడనొచ్చాళ్ళని హైందవ సహోదరులు, ఇక రకరకాలు వాళ్ళు అంటుంటారు. ఇక్కడ పురాణాలు చెబుతున్నటువంటి సత్యం ఏమిటంటే మనం సత్యాన్ని అన్వేషించాలి, సత్యాన్ని నమ్మాలి అని చెబుతున్నారు. ఎందుకంటే సత్యలోకంలో బ్రహ్మదేవుడు ఉంటాడు, బ్రహ్మదేవుణ్ణి కలుసుకోవాలి కాబట్టి సత్యాన్ని నమ్మాలి, సత్యంలోనే మనము ప్రతిష్ఠించబడాలి. ఆ సత్యం కోసము మనము మన ఇహలోక జీవితము, ఇహలోక జీవిత కాలాలలో మనం ఏం చేయాలంటే ఆ సత్యానికి సహాయకులుగా ఉండాలి. సత్యానికి సహాయకులుగా ఉండాలి. అబద్ధానికి సహాయకులు ఉంటారు చాలామంది, అబద్ధాన్ని ప్రోత్సహిస్తుంటారు చాలామంది, అబద్ధాన్ని ప్రేమిస్తుంటారు చాలామంది. అబద్ధం కొరకు కోకొల్ల జనులు, ప్రజలు, లక్షల ప్రజలు అబద్ధంలో ఉంటుంటారు. సత్యం అంటే మనకెందుకులే అంటుంటారు. నేటి క్రైస్తవ సమాజంలోనూ ఇంకా మానవ చరిత్రలోనూ ఇది జరుగుతున్నటువంటి విషయము. కాబట్టి మన జీవిత కాలంలో సత్యానికి సహాయకులుగా జీవించాలి అనేది మరి మనం నేర్చుకోవాల్సినటువంటి సత్యం. సత్యానికి సహాయకులుగా జీవించాలి, అప్పుడే మనము సృష్టికర్త దగ్గరికి చేరగలుగుతాము. ఆ మాటను మనము నమ్మాలి. ప్రియాదైవ జన్మ, ఈ సత్యాన్ని నమ్మినటువంటి వారు ఉన్నారు. ఈ సత్యాన్ని నమ్మి మేచర్లు ధనవంతులైపోయారు. ఏమండి, ఈ మెచ్చర్లు అనబడిన వారు ధనవంతులైపోయారు. ఏమండి, ఆయన నమ్మి ఆయన తెలుసుకొని గొప్పవారైపోయారు. ఆ గొప్పదైనటువంటి భారతదేశము ఈరోజు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేతులు చాపుతున్నారు. కారణం ఏంటంటే విశ్వ సృష్టికర్తను ద్వేషించి, విశ్వ సృష్టికర్తను దుఃఖపరిచి, విశ్వ సృష్టికర్తకు ఆయన మీద నిందలు వేసి బూతులు తిడుతూ చాలామంది రెచ్చిపోతున్నారు. వీళ్ళందరిని చూసి ఆ దేవాతి దేవుడు లేదంటే ఆ సత్యదేవుడు ఈనాటి ఈ మనుషుల యొక్క వైఖరిని చూసి ఆ సత్యానికి, న్యాయానికి, ఆ ఇంగితానికి పూర్తిగా విరుద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వైఖరిని చూసి ఏమండి, పరమాత్ముడు బ్రహ్మదేవుడు దుఃఖపడుతున్నాడు. దుఃఖపడే పనులు చేస్తున్నారు మీరు, దుఃఖపడే పనులు చేస్తున్నారు చాలామంది. అందుకే లేఖనం బైబిల్ ఏం చెబుతుందంటే, నా ఆత్మను దుఃఖపరచుకుడి, పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి అని ఆ తెసలోనికలు రాసిన పత్రికలో పరిశుద్ధ బైబిలు సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరూ చేయవలసిన పని ఏమిటయ్యా అంటే, Yesukreesthu యొక్క ప్రేమను తెలుసుకొని ఆయన చెప్పిన మార్గంలో నడిస్తే మీరందరూ ఆశీర్వదించబడతారు. అందుకే బైబిల్ గ్రంథము సాక్ష్యం ఇస్తుంది. ఏమని సాక్ష్యం ఇస్తుందంటే, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 4వ వచనంలో మనం చూస్తే, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపమును తీసివేయుట అసాధ్యము. ఎడ్ల రక్తము మేకల రక్తము పాపమును తీసివేయుట అసాధ్యము. అయితే క్రీస్తే మన పాపముల నిమిత్తము సదాకాలము నిలుచు ఒక్క బలి అర్పించాడు. ఆ 12వ వచనంలో చూస్తే హెబ్రీ పత్రికలో Yesukreesthe మన పాపముల నిమిత్తం ఒకేసారి బలి అయిపోయాడు, బలి అర్పించి ప్రతిష్ఠిత చేశాడు అనే విషయాన్ని మనము నమ్మాలి. ఆ కిందకు వస్తే ఇంకా Yesukreesthu యొక్క శరీరము ఒక్కసారి అర్పించబడుట చేత దైవ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. 10వ వచనము, మనము దైవ చిత్తమును బట్టి ఆయన శరీరం మన కొరకు అర్పించబడటం వలన మనందరం పరిశుద్ధపరచబడ్డాము. పరిశుద్ధులమై ఈ లోకంలో నీతిమంతులంగా ఉండి ఆ పరలోకానికి ఎత్తబడి సత్యాన్ని వెంబడించి సత్యదేవుని ఆరాధించి పరలోకానికి వారసులమవుతామనే విషయాన్ని మనం మర్చిపోకూడదు దైవజన్మ. అందుకే లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఏమండి, Yesukreesthu ఏంటి రక్తము, అందుకే రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలుగదు. Yesukreesthu రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలుగదు. రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలుగదని హెబ్రీ పత్రిక 9:22లో స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి మాట.
ఆ తర్వాత యోహాను పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయనని యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు. కాబట్టి యేసు ప్రభు అందుకే నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు యోహాను సువార్త 14 అధ్యాయము 6వ వచనంలో. ఆయన పరలోకానికి బాట వేశాడు, ఆయన పరలోకానికి మార్గం చూపించాడు, ఆయన పరలోకానికి వంతెన కట్టాడు, పరలోకానికి దారి వేశాడు, ఆ సత్యలోకానికి దారి వేశాడు. ఆ సత్యలోకంలో ఆ విశ్వ సృష్టికర్త అయిన బ్రహ్మ ఉన్నాడు. ఆ సృష్టికర్త అయిన బ్రహ్మను చేరదాము, ఆ పరలోకానికి వెళ్దాము. కాబట్టి వైకుంఠానికి వెళ్ళకండి, లేదంటే కైలాసానికి వెళ్ళకండి, సత్యలోకానికి వెళ్దాము. ఆ సత్యలోకంలో విశ్వ సృష్టికర్త బ్రహ్మదేవుడు ఉన్నాడు. ఆ బ్రహ్మదేవుణ్ణి ఆరాధిద్దాము, ఆ సృష్టికర్తను ఆరాధిద్దాము, విశ్వ విమోచకుడు, విశ్వ పరిపాలకుడు, ఆ విశ్వ చక్రవర్తిని ఆరాధిద్దాము, ధన్యులమవుదాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, వాక్యము విన్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి, అయా నీ సత్యంలో నిమగ్నమవటానికి సహాయం చేసి, అయా సత్యానికి సహాయకులు అవటానికి బిడ్డలను ఆశీర్వదించి మహిమ పొందమని చిన్న మనం మీ పాస్టర్ని చేర్చుకుని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన Yesukreesthu మహాకృపా కనికరము, పరిశుద్ధాత్మని సహవాసము, సన్నిధి కూడి వచ్చిన బిడ్డలకు, మున్ముందు ఇంటర్నెట్లో వాక్యం వింటున్న బిడ్డలకు సదా తోడే నడిపించి ఆదరించి ఆదుకొనుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.